ఏం పేరే పెద్ద మనిషి నీ పేరు?
నా పేరు తిరుమల.
తిరుమలయేనా? యాడికెళ్ళి వచ్చినావు?
పరిగి నుంచి.
పరిగి నుంచా?
అవు.
ఎట్లుందంటే కాంగ్రెస్ పాలన ఏమంటుర్రు?
ఏం లేదు కాంగ్రెస్.
ఏం లేదంటే ఏం లేదా మొత్తమే?
అంతా లోకమంతా తిడుతూనే ఉండరు. లోకమంతా ఇస్తున్నది అన్నీ మా ఏం చేయలేదు. ఆడపిల్లకి ఇస్తాను చెప్పా, పింఛన్ ఒక చేస్తాను చేయపా, ఏం చేయపా, ముసలికి ఇస్తాను చేయపా.
4000 వత్తలేదా?
4000 లేదు, 4 పైసలు లేదు. కొన్ని ఇక్కడ షాద్నగర్ సట్ అయితే 3 నెలలకి కూడా ఇచ్చిండ్రు ఇప్పుడు.
అంతేనా?
అంతే, 3 నెలలకు ఒకసారి ఇస్తున్నారు ఇక్కడ పింఛని.
3 నెలలది పింఛనా?
ఏం లేదు.
అప్పుడు ఎట్లుండే, ఇప్పుడు ఎట్లున్నది?
అప్పుడు మంచిగా ఉండే, మన కేసీఆర్ ఉన్నాడు మంచిగా ఉండే, అన్ని సౌకర్యంగా మంచిగా చేసాడు. నీళ్ళు తెచ్చిండు పల్లె పల్లెకు, ఇంటింటికి ఇచ్చిండు.
ఆ నీళ్లు తెచ్చుడు వేస్ట్గా తెచ్చిండు, జైలుకు పంపుతా అంటుండుగా.
అన్ని ఏం లేదు. మన గుట్టల పొంటి తెచ్చిండు పాపం, అన్నీ ఏం చేయలేదు, మంచిగా చేసిండు. తెలంగాణ అంతా తెచ్చిండు నీళ్ళు. మన పట్నం అన్ని అదామా, పట్నంలో నీళ్ళు ఆడున్నాయి నాకు చెప్పు, నేను చూసినంత అట్లా. మరి పట్నం అంతా నీళ్ళు అయినాయి, మన పల్లెటూరులో నీళ్ళు అయినాయి. ఎక్కడ గుట్టలు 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 చీరి చేసుకో నీళ్ళు తెచ్చిండు. మరి ఎవరు తెచ్చిండ్రు? ఏ రాజు కాలేదు చూద్దాం. మరి తెచ్చిండు కేసీఆర్, మంచిగా చేసిండు అప్పుడు.
ఇప్పుడు అమ్మ ఉన్నదా?
అమ్మ కాలం చేసింది అమ్మ.
కాలం చేసిందా? ఇక మరి మీ ఇంట్లో కోడళ్ళు వాళ్ళకి 2500 వస్తున్నాయా?
ఎవరికి ఒక రూపాయి వస్తలేదు, 2500 వస్తలేవు, ఎవరికి వస్తలేవు.
కానీ నేను అంత మంచిగా చేసినా నేనే 10 ఏళ్ళు ఉంటా, ఎవరు నన్ను జోలికి రావద్దంటుండు. కానీ రేవంత్ రెడ్డి.
ఎవరు ఈయననా అటరా? చూద్దాం,
ఏం చూస్తావు?
చూద్దాం చూద్దాం. ఆయనకి ఎలక్షన్ అయినాక చూస్తాం అది అట్లా.
మొత్తం మీద మీకేళ్ళు ఏమంటుర్రు?
ఏం లేదు ఇక, మొత్తం అంతా తెలంగాణనే. ఒకటి సర్టిఫికేట్ ఇస్తే మా భార్య వచ్చింది, ఇదివరకు ఒక సర్టిఫికేట్కి ఒక రూపాయి ఇవ్వలేదు అంతే.
అంతేనా? అయ్యో,
మా చిన్న వస్తే ఒక రూపాయి ఇవ్వలే. కేసీఆర్ ఉన్నప్పుడు ఒక 6 రోజుల్లో చెక్కు వచ్చింది, మా సర్పంచ్ సాబ్ తెచ్చి ఇచ్చాడు మాకు. ఒక రూపాయి ఇదివరకు సంవత్సరం అయింది, ఒక రూపాయి చెక్కు ఇవ్వలే, ఒక రూపాయి ఇవ్వలే మాకు అంతే.
అంతేనా?
కాంగ్రెస్ ప్రభుత్వం మాకేం సాయం చేస్తున్నది? ఏం చేస్తుంది? ఏం లేదు.
కానీ ఇది పేదల ప్రభుత్వం అంటుంది కానీ.
ఏం పేదలు చెప్తున్నాడు పేదలు అంట అని, కానీ ఆడ ఇచ్చుడు ఏం లేదు అంతే, ఏం లేదు.
అంతేనా?
ఇచ్చుడు మాత్రం ఏమి ఇయ్యదు.
ఏం పేరే బాపు నీ పేరు?
నా పేరు చెన్నయ్య మేడం. చెన్నయ్య.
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 జర లగాంచి మాట్లాడు నా లెక్క.
నేను ఏం మాట్లాడతా మాత్రం ఇదే మాట్లాడు.
ఏం చేస్తావు నువ్వు?
వ్యవసాయం చేస్తాను మేడం.
వ్యవసాయం చేస్తావా?
వ్యవసాయం చేస్తాను.
ఏ ఊరు మీది?
మాదారం మేడం. మాదారం మేడం.
మాదారం, పరిగి నియోజకవర్గమా?
మాదారం పరిగి.
ఎట్లున్నది కాంగ్రెస్ పాలన, ఏమంటుండ్రే?
ఏమన్నా వచ్చినప్పటి నుంచి మాకంతా కష్టమే ఉన్న సమయం, ఏం మంచిగా చేస్తలేడు అంత.
కష్టం అంటే ఏ రకమైన కష్టం ఉన్నది?
ఇవన్నీ రత్న రైలు వేస్తలేడు, కరెంటు లేదు, అది అన్నిటి లేవు. ప్రతి ఒక్క దానికి కష్టమే ఉన్నది. కానీ ఏం వేసిండు మేడం?
మొన్న వేసిందంటే రైతు భరోసా.
ఎవరికో వేసిండు, కొందరికి వేయలేదు. కొందరికి వేసిండు, కొందరికి వేయలేదు. ఏంది అన్నప్పుడు ఇక మేము ఏం చేసేటట్టు లేకపోయినాం అన్నట్లు. వేసిండు కొందరికి, కొందరికి అసలు వేయలేదు. అట్లా కూడా నడుస్తున్నాం.
మొత్తం మీద ఎట్లుంది అంటుండ్రు? 6 గ్యారెంటీలు అమలు చేసుకుంటూ పోతున్నా, ఇంకా 10 ఏళ్ళు నేనే ముఖ్యమంత్రి అంటండి ఆయనే.
ఇప్పుడు ముందు ముందు ఉండంగా ఈయన ఉండంగా కొంత అందరికి తొణుకు మంచిగా చేసాడు. ఈయన మాత్రము చేసిన వాళ్ళకి చేసిండు, చేయని వాళ్ళకి చేయలేదు. మీరు ఈయననే ఈయననే అంటున్నారు కానీ మాకేం హెల్ప్ చేస్తలేడు అన్నట్లు ఈయన. అందులో ఇప్పుడు ఈ దాంట్లో ఉన్నాం, ఈ పార్టీలో ఉన్నాం మేము, బీఆర్లోనే ఉన్నాం మేడం.
ఇప్పుడు ఏ పార్టీలో ఉన్నారు మీరు? బీఆర్ఎస్లోనే ఉన్నారా?
అంటే ఇప్పుడు ఇలా చాలా మంది కాంగ్రెస్ లకి వెళ్ళి బీఆర్ఎస్ లకి వస్తున్నారు, ఎందుకు వస్తున్నాం అంటారు వాళ్ళు?
ఎందుకోసం అంటే వాళ్ళకి మంచితనం అనిపిస్తుంది. ఇక్కడ చెడుతనం అనిపిస్తుంది, అక్కడ మంచిగానే అనిపించినా వస్తారు ఎవరైనా కానీ. చెడుపు అయితే ఎవరు ఉండరు కదా, మంచితనం ఉంటేనే వస్తారు ఎవరైనా. మంచితనం కనిపిస్తేనే ఎవరైనా వస్తారు, మంచితనం లేకపోతే ఎవరు ఉంటారు, ఉండరు కదా.
అంటే మంచితనం చెడుతనం అంటే ఎట్లా చెప్తావు?
ఎట్లా అంటే ఎట్లా కనిపిస్తామంటే చేసే పనులు ఏం మంచి పనులు చేయలేదు, చేస్తా అని చెప్పిండు, చేయలేదు. మరి చేయడానికి మాకు చెడుపు చేసినట్టే కదా మేడం. మరి అందు గురించి మాకు కూడా రిస్క్ వస్తున్నది ఆయన మీద. చేస్తా అని చెప్తున్నాడు, చేస్తాడు, ఏం లాభం? అట్లా మాకు కూడా రిస్క్ వస్తుంది ఆయన మీదకి. మేము ఏం చేసేటట్టు లేకపోయినాం ఇప్పుడు. అందు గురించి మేము అందుకే ఇక్కడ వచ్చాం మేడం. అంతే మేడం.
మొత్తం మీద మంచిగా లేదా?
మాకైతే మంచిగా లేదు మేడం. ఆయన ఏమంటారు, వచ్చిన వాళ్ళకి వచ్చినాయి, రాని వాళ్ళకి రాలేదు.
నీళ్ళు వచ్చినాయా?
వచ్చిన వాళ్ళు కూడా మళ్ళీ కట్ చేశారు మేడం. అట్లా కూడా కొందరికి వచ్చినాయి, అవి కట్ చేపిస్తున్నాడు మళ్ళీ.
నీ కాళేశ్వరం ఉట్టిగా పనిలేక కట్టింది కేసీఆర్ అంటాడు.
ఇక అంటారు, ఇక పని గురించి చెప్తాడు, నేను చేపిస్తా అని చెప్తాడు. నీవైనా నేను చేపిస్తా, ఆయన బాగలేడు, నేను వచ్చి చేస్తా అని చెప్తాడు. ఏం చేపిస్తాడు మేడం? ఎవరమైనా అంతే కత్తున్నది ఆయన. చెప్పుకోమే ఉన్నది కానీ చేతమేం లేదు. చెప్పుకుంటున్నాడు, గొప్పతనం చెప్పుకుంటున్నాడు. నేనేం చెప్తాను, నువ్వైనా చెప్తావు, కానీ చేస్తలేడు.
చేసి చూపెట్టాలంటావు.
చేపెట్టి చూపిస్తే చేసినట్టు అనిపిస్తుంది. కాకపోతే నేను చేస్తాను అది గొప్పతనం కాదు మేడం. ఎవరమైనా చేస్తేనే చేసినట్లు. నేను చేస్తాని ఆమెను ఎన్నో చెప్తాం, చెప్తే అవి ముందుకు వస్తాయి కదా, రావు అవి. మరి ఈయన కూడా అదే చేస్తున్నాడు. మరి
ఇక జైలుకు పంపితే కేసీఆర్ మీద కేసు పెడతా అంటారు.
ఇక అంటాడు, నేను చేస్తా చేస్తా ఇది చేస్తా మళ్ళీ తోలుతా అని అంటాడు. లాభం ఏమి? నువ్వు చెయ్యి, పనులు చేసేస్తే ఒక ఎవరమైనా మేము సమర్థిస్తాం. నువ్వు చేయకపోయినా ఇంకా ఒట్టి మాటలు చెప్తే ఏం లాభం చెప్పు? ఎంతో ఎంతో చెప్తున్నావు, నేను ఇవి చేస్తా అవి చేస్తా అని చెప్తున్నావు. ఎవరు చెప్పినా కానీ నీ మనసులో పెట్టుకొని నువ్వు ఎవరినైనా చేయాలని చేస్తున్నావు, అంతే సంగతి. కానీ ఏం చేస్తారు?